నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా పన్నెండో తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుందన్నమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. కుంభరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఆ కుంభరాశి వాళ్ళకి లగ్నంలో అంటే కుంభరాశిలోనే శని సంచారము, ద్వితీయ కుటుంబ స్థానంలో రాహు ఇంకా శుక్ర సంచారం జరగడము, చతుర్థంలో గురు సంచారము, పంచమంలో కుజ సంచారము, అష్టమంలో కేతు, వ్యయంలో రవి బుధుల సంచారం జరుగుతుంది. ఇలాంటి గ్రహ గోచారం కనుక మనం చూసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళు ఇంకా ఏలినాటి శని ప్రభావంలోనే ఉన్నారు కాబట్టి శని యొక్క దశమ దృష్టి కార్యక్షేత్రం పైన పడుతుంది కాబట్టి మీకు వర్క్లో ఎక్కువ ప్రెషర్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ నెలంతా కూడా కొద్దిగా వర్క్లో ప్రెషర్ ఉంటుంది. కాకపోతే గురువు వక్రిగతిలో నుంచి డైరెక్ట్ అవుతారు కాబట్టి మీకు ఎంత ప్రెషర్ ఉన్నా సరే మీకు మంచి సపోర్ట్ వస్తుంది. మీ టీం మెంబర్స్ నుంచి మీకు మంచి సపోర్ట్ వస్తుంది. మీరు అనుకున్న పనులు మీరు టైంకి నెరవేర్చగలుగుతారు. డెడ్ లైన్స్ అన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. మీ సబ్ మేనేజర్స్ సపోర్ట్ చేస్తారు. ఏదైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకున్నా కూడా మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మీకు ఇంట్రెస్ట్ పెరిగి దానివల్ల కూడా మీరు సర్టిఫికేషన్స్, అడిషనల్ సర్టిఫికేషన్స్ ఎవరైనా చేసుకోవాలనుకునే వాళ్ళు ఉన్నా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా జాబ్ చేంజ్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక కరెంట్ జాబ్ని రిజైన్ చేసేసి కొత్త జాబ్ వెతుక్కుంటాను, ఆ గ్యాప్ వచ్చినా పర్లేదు అనుకునే డెసిషన్స్ మాత్రం తీసుకోకండి. ఎందువల్ల అంటే ఎదురొచ్చే పీరియడ్ మీకు కొద్దిగా మీరు అనుకున్న టైంకి కనుక మీకు కొత్త జాబ్స్ కనుక రాకపోతే ఇబ్బంది అవుతుందన్నమాట. సో మీరు వేరే జాబ్ వచ్చిన తర్వాత కరెంట్ జాబ్ని రిజైన్ చేసే ప్రయత్నాలు చేసుకోండి. ప్రమోషన్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఇమీడియట్గా ఈ నెలలో ప్రమోషన్ రాకపోయినా మీకు ముందొచ్చే పీరియడ్లో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా బాగా ఫేవరబుల్గా ఉంటాయి. ఎందుకంటే మీకు గురుబలం పెరుగుతుంది పో వచ్చే నెలల్లో. సో ఆ ఆ కోణంలో మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో కొద్దిగా ఓపిక పట్టినట్లయితే కనుక మీరు ఉద్యోగంలో కూడా మంచి సక్సెస్ని పొందే ఛాన్సెస్ మీకు అతి త్వరలో కనిపిస్తుంది. ద్వితీయ కుటుంబ స్థానంలో మనకి రాహు అండ్ శుక్రుడు సంచారం జరుగుతుంది కాబట్టి ఇది మనకి వాక్ స్థానం అని కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి కొద్దిగా మీకు వాక్శుద్ధి కొద్దిగా చేంజెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అతిగా మాట్లాడడము, దురుసుగా మాట్లాడడము, దీనివల్ల కుటుంబంలో కొద్దిగా ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. గురువు మన గృహ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ గృహ వాతావరణానికి సంబంధించి ఏదైతే మెంటల్ పీస్ ఉండాలో ఆ మెంటల్ పీస్ మీకు ఉంటుంది. కాకపోతే కొద్దిగా మీరు మాట దురుసుతనం కొద్దిగా ఆ చేంజెస్ చేసుకున్నట్లయితే ఆ ఇబ్బందులు కూడా లేకుండా ఉండే పా పాసిబిలిటీస్ ఉన్నాయి. ఆర్థికంగా మీరు కొద్దిగా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది ఈ నెలంతా కూడా. ఎందుకంటే రాహు ద్వితీయ కుటుంబ స్థానంలో అందులో శుక్రుడితో కలిసి ఉంటారు కాబట్టి మీరు కొద్దిగా లగ్జరీ ఐటమ్స్ పైన డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. భాగస్వామ్య పైన డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. భార్యకి ఏదైనా కొనివ్వాలి అనే ఆలోచనతోటి కొద్దిగా డబ్బులు ఎక్కువ ఎక్సెస్గా ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒక ప్లానింగ్ ప్రకారము ప్లాన్ చేసుకొని మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు లేకుండా, అప్పులు చేయవలసిన పరిస్థితి లేకుండా ఈ నెల స్మూత్గా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలా చూసుకుంటే వ్యయంలో కూడా రవి బుధుల సంచారం జరుగుతుంది కాబట్టి పిల్లల పైన డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తుంది కుంభరాశి వాళ్ళకి. ఎందువల్ల అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగానో, లేకపోతే వాళ్ళు ఏదైనా కొత్త స్పోర్ట్స్ నేర్చుకోవడానికనో, లేకపోతే ఎడ్యుకేషన్ కోసం అని బెటర్గా చదువుకుంటాను అని చెప్పేసి చెప్పడం వల్ల మీరు కొద్దిగా పిల్లల పైన డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల కూడా పిల్లల పైన కొంచెం డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఈ నెల కనిపిస్తుంది. ఎందుకంటే పంచమంలో మీకు కుజుడి యొక్క సంచారం జరగడము అండ్ బుధుడు బుధుడు అండ్ రవి కూడా వ్యయస్థానంలో ఉండడం ఏమవుతుందంటే పిల్లలకి కొద్దిగా స్టమక్ ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే సడన్గా హై ఫీవర్ రావడము, దానివల్ల డాక్టర్స్కి విజిట్స్ ఎక్కువ చేయడము, దానివల్ల కొంచెం డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్ మనకి ఈ నెలలో కనిపిస్తున్నాయి కుంభరాశి వాళ్ళకి. సో ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మీరు బడ్జెట్ వేసుకున్నట్లయితే అప్పులు చేయవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ లైఫ్కి వచ్చి చూసుకున్నట్లయితే కనుక చతుర్థంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి గురువు యొక్క బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల మీకు ఆ పెద్దల ఆశీర్వాదం ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కూడా మీ మీరు అనుకున్న పనులకి మీకు మంచి సపోర్ట్ సిస్టమ్ వస్తుంది. మీ తల్లి నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ సిస్టమ్ రావడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరి రెస్పాన్సిబిలిటీస్ని కూడా చాకచక్యంతో హ్యాండిల్ చేసుకునేలాగా ప్లానింగ్ చేసుకుంటారనమాట.
భార్యతోటి మాత్రం కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సప్తమాధిపతి రవి వ్యయంలో ఉండడము, మళ్ళీ పన్నెండో తారీఖున శనితో కలిసి లగ్నంలో ఉండడము, దీనివల్ల ఏమవుతుందంటే కొద్దిగా భార్యాభర్తల మధ్య ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మీరు ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా భాగస్వామి చెప్పే మాటలు కాస్త ఓపిక ఓపికతోటి కనుక మీరు విన్నట్లయితే కనుక ఈ ప్రాబ్లమ్స్ని కూడా మీరు హ్యాండిల్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ నాకు సపోర్ట్ రావాలి అని చెప్పేసేసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మీరేం చేయగలుగుతారు, ఈ రిలేషన్షిప్లో మీరు ఎట్లా హ్యాండిల్ చేయగలుగుతారు అని చెప్పి కనుక మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉంటారో వీళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఈగో క్లాషెస్ పార్ట్నర్స్ తోటి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. డబ్బు విషయంలో కొద్దిగా కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మటుకు కొద్దిగా ట్రాన్స్పరెన్సీ కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే కనుక ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రాహు శుక్రుడు ద్వితీయ కుటుంబ స్థానంలో సంచారం జరుగుతున్నారు కాబట్టి మీకు ఈ కుడి కన్నుకి సంబంధించి సమస్యలు రావడము, లేకపోతే సడన్గా ఐసైట్లో ప్రాబ్లం రావడము, లేకపోతే మౌత్ అల్సర్స్ రావడము, ఇవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి దానికి ప్రాపర్ హైజీన్ కనుక మీరు ఫాలో అయ్యి ఇమీడియట్గా డాక్టర్స్ని కన్సల్ట్ చేసినా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా మీకు బెటర్గా ఈ నెలంతా కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండాలి అనుకున్నట్లయితే కనుక ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ప్రతి శనివారం రోజు దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలలో శనేశ్వరునికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరిగి నల్ల నువ్వులు దానం ఇచ్చి దగ్గరలో ఉన్న అయ్యగారి వాళ్ళని ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి దానం ఇచ్చినట్లయితే గనక మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే కాకుండా కుజుడి యొక్క పంచమంలో సంచారం జరగడం వల్ల కూడా మీ ఇంటెలిజెన్స్ కొద్దిగా దెబ్బతినే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఆ హనుమాన్ చాలీసా రెగ్యులర్గా పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. వీలైనంత మట్టుకు నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు నాన్ వెజ్ మానేసినట్లయితే కూడా మీకు శని యొక్క బ్లెస్సింగ్స్ పుష్కలంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యా క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.